అండి. ఇదిగోండి చికెన్ పచ్చడి. మీకు ఈ చికెన్ పచ్చడి కావాలి అనుకుంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏందని విధానం తెలియాలనుకుంటే చక్కగా మన వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి కావాల్సిన పదార్థాలు ఏంటో. హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము బాగున్నాం అండి. ఈరోజు వచ్చేసి చికెన్ పికిల్ చేయబోతున్నా అంటే చికెన్ పచ్చడి అండి. చికెన్ నిల్వ పచ్చడి చేయబోతున్నానండి. ఇదిగోండి చికెన్ వచ్చేసి 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా ఇదిగోండి చిన్న ముక్కలుగా తెచ్చుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. వాటర్ పోసి శుభ్రంగా కడుక్కున్నానండి. ఇదిగోండి కేజీ చికెన్ అండి. ఇది ఇదిగో మీ ఇష్టం. ఇదిగోండి ఒక తెపాల తీసుకొని ఈ చికెన్ అంతా దీంట్లోకి వేసుకోవాలండి. చికెన్ అంతా వేసుకొని ఇప్పుడు గ్యాస్ కొట్టుకోవాలండి. గ్యాస్ కొట్టుకొని కొంచెం సాల్ట్ గల్లు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కొంచెం ఉప్పు, పసుపు అండి ఒక పావు స్పూను పసుపు. ఇదిగోండి పావు స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలుపుకొని పసుపు వేసుకొని ఉప్పు వేసుకొని బాగా ఉడకనివ్వాలండి. బాగా ఉడికిపోవాలి, ముక్క అనేది మెత్తగా ఉడికిపోవాలి. మరీ మెత్తగా కాదు, మరీ ఇది కాకుండా మోయినంగా ముక్క ఉడకాలండి. పసుపు ఉప్పు దీనికి బాగా పట్టాలి. పక్కన చికెన్ ఉడుకుతుంది కదండి, ఈ పక్కన వచ్చేసి ఇంక వేరే పొయ్యి మీద ఇదిగోండి బాండీ పెట్టుకొని ఫస్ట్ కొద్దిగా చెక్క వేసుకోవాలండి. మన దాచిన చెక్క ఉంటుంది కదా, ఒక్క చెక్క వేసుకోవాలి. కేజీకి ఒక చెక్క అండి, పెద్ద చెక్క వేసుకున్నాం కదా. ఇప్పుడు మెంతులండి. మెంతులు వచ్చి మనకి గ్రేవీ ఎక్కువ ఉండాలనుకుంటే మెంతులు ఎక్కువ వేసుకోవచ్చండి. 2 స్పూన్లు, ఇదిగోండి ఈ స్పూన్తో 2 స్పూన్లు మెంతులు. ఇదిగోండి ఒక స్పూన్ మీద కొంచెం జీలకర్ర, జీలకర్ర కొంచెం వేసుకోవాలండి. ఆవాలు వచ్చి 2 స్పూన్లు అండి. ఆవాలు 2 స్పూన్లు. ఈ మొత్తం లైట్గా వేయించుకోవాలండి, ఎక్కువ వేయించుకోకుండా లైట్గా వేయించుకోవాలి. చూడండి చక్కగా మనకి వేగిపోతున్నాయి కదా. ఇప్పుడు ధనియాలండి, ధనియాలు ఒక 3 స్పూన్లు ధనియాలండి. ఇదిగోండి ఈ స్పూన్తో 3 స్పూన్లు, ఇదిగోండి 3 స్పూన్లు ధనియాలు. ఇవి కూడా కొంచెం లైట్గా అండి వేయించుకుందాం. చూడండి మనం లైట్గా వేయించేసుకున్నామండి, మొత్తం వేయించుకున్నాము. మరీ ఎర్రగా కాకుండా మరీ మోయనంగా వేయించుకోవాలండి. ఇలా మోయనంగా వేయించుకొని కట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి చల్లార్చాలి. ఇదిగోండి చికెన్ వచ్చేసి మనకి ఉడికిపోయిందండి చక్కగా. ఇలా ముక్క పట్టుకుంటే చూడండి ముక్క ఎలా ఉందో చూడండి, ఇలా ఉడకాలండి. ఇలా ఉడికేసింది, వాటర్ కూడా లేదు. ఇప్పుడు దీన్ని పక్కన చల్లార్చుకుందామండి. చూడండి వేరే బాండి పెట్టుకోవాలండి. గ్యాస్ కొట్టుకొని బాండి పెట్టుకోవాలి. కళాయి అండి, కళాయి పెట్టుకొని చూడండి, బాండీ పెట్టుకొని మళ్ళీ పక్కన ఒక బాండీ పెట్టుకొని అవి వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కండి, అవి చల్లార్చాలి. చల్లార్చే లోపల ఇదిగోండి బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ కాదండి, సన్ఫ్లవర్ ఆయిల్ అస్సలు పోయకూడదండి. నేను వచ్చి కర్నూలు ఆయిల్ తీసుకున్నాను, శనగ నూనె. శనగ నూనె ఒక ముప్పావు కేజీ అండి. కేజీ తీసుకున్నాం కదా, ముప్పావు కేజీ పట్టిద్దండి. పచ్చడి కాబట్టి వేయించుకోవాలి కాబట్టి వేయించుకోవడానికి ఒక ముప్పావు కేజీ ఆయిల్ పట్టిద్ది. ఒక బాండీలో పోసుకోవాలి. కర్నూలు ఆయిల్ శనగ నూనె అయితే చాలా బాగుంటుందండి. అయితే రుచిగా అనిపించదండి, చప్పగా ఉంటుంది కదా ఆయిల్, అందుకని కర్నూలు ఆయిల్ అయితే బాగుంటుందని నేను ఆయిల్ తీసుకున్నాను. ఇదిగోండి ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాలండి. బాగా చికెన్ మనం ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకుని ఆయిల్ వేడెక్కిందండి. ఈ ఆయిల్ ఎంత వేసేసుకోవాలి, వేసుకొని వేయించుకోవాలండి చక్కగా. అండి చికెన్ చక్కగా మనకి ఇదంతా బాగా వేయించుకోవాలండి. మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదు, లైట్గా ఎర్రగా వేయించుకోవాలండి. ఇదంతా చల్లార్చుకొని ఇదిగోండి ఏగి చల్లారినిగండి. చల్లార్చుకొని మనం మిక్సీ పట్టుకున్నామండి, పొడి చేసుకుందాం. మనం మెంతులు అన్నీ పొడి చేసుకున్నాం కదా, ఆ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడిని దీంట్లోకి వేసుకోవాలి. పెట్టుకోవాలండి. మంట సిమ్లో పెట్టుకొని మొత్తం వేసేసుకోవాలి, కలుపుకొని. ఇప్పుడు కారం అండి, ఒక కప్పున్నర కారం, ఈ కప్పుతో కప్పు బావు కొంచెం లైట్గా వేసుకోవచ్చు కండి, కారం సరిపోతే కూడా వేసుకొని కలుపు ఉప్పు వేసుకోవాలి. ఒక పావు కప్పు, పావు కప్పు అండి, మనం కప్పు వేసుకున్నాం కాబట్టి పావు కప్పు ఉప్పు వేసుకోవాలండి. పావు కప్పు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. చక్కగా మనకి పచ్చడి అయిపోయిందండి. చికెన్ పికిల్ పచ్చడి అండి. చికెన్ పికిల్ పచ్చడి ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు, కలర్ఫుల్గా ఉందండి పచ్చడి. ఉప్పు కూడా మనం కరెక్ట్గా వేసుకున్నాం, అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. ఇది చల్లార్చుకొని ఇప్పుడు నిమ్మరసం అండి, 4 కాయలు నిమ్మకాయలు పిండుకొని పోసుకోవాలి. ఇలా ఇలా చక్కగా కలిపేసుకోవాలి. చూసారా చికెన్ పచ్చడి ఎంత ఈజీగా తొందరగా రెడీ అయిపోయిందండి మనకి. చికెన్ పికిల్ పచ్చడి అండి, ఎంత బాగుందో చూసారా, సూపర్గా ఉందండి కాంబినేషన్. చూసారా ఈజీగా రెడీ అయిపోయిందండి. ఇది ఒక బౌల్లోకి ఇప్పుడు తీసేసుకుందాము. ఇదిగోండి ఈ బౌల్లోకి తీసేసుకుందాము మనం. చికెన్ పచ్చడి అంతా ఇలా తీసుకున్నాం. ఆయిల్ రేపొద్దున కూలిద్దండి. 2 రోజులు ఇలాగే పెట్టి ఒక గ్లాసు సీసాలో పెట్టుకొని తర్వాత రేపు తర్వాత ఒక సీసాలో పెట్టుకుంటే ఇది కనీసం 3 నెలలు 4 నెలలు నిల్వ ఉంటుందండి. 4 నెలలు 3 నెలలు మీ ఇష్టం అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే ఇంకా 6 నెలలు 5 నెలలు ఉంటుందండి. బయట పెట్టుకుంటే 3 నెలలు 4 నెలలు నిల్వ ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుందండి. బాయ్ అందరికీ.